Hello అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు ఎపిసోడ్ ఎంతమందికి రాక్తు అన్నట్టు అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చలేదు, చాలా ఇరి ఇరిటేటింగ్గాను చాలా బోరింగ్గాను అనిపించింది. అండ్ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏదైతే ఉందో కూడా నాకు నిజంగా నచ్చలేదండి. ఎంతమంది నేను చెప్పిన పాయింట్కి ఏకీభవిస్తున్నారు అనేది ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అండ్ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది ముందుకు రీచ్ అవుతుంది. సో అప్పుడు నాకు బూస్ట్ ఎనర్జీ వచ్చి ఇంకా వీడియోస్ ఎక్కువ చేయాలనిపిస్తుంది అనమాట. సో దయచేసి నా ఈ బిగ్ బాస్ జర్నీకి మీరు అందరు సహాయపడతారని అయితే అనుకుంటున్నాను. సో ఎపిసోడ్ వచ్చేసి చాలా చండాలంగాను, చాలా విరక్తిగాను, చాలా వింతగాను ఉందనమాట. టాస్క్ ఏమి అసలు ఏం బాగాలేవు, మరీ అంత ఇంప్రెస్గా అనిపించినట్టుగా నాకైతే ఎక్కడ అనిపించలేదనమాట. సో నాలాగా ఎంతమంది కనిపిస్తుందండి కూడా చెప్పండి. సో సంజన సంజన గారు అయితేనేమో silencer Sanjana, mass Madhuri. So వీళ్ళిద్దరు గ్యాంగ్ లీడర్స్ కాబట్టి వీళ్ళిద్దరి దగ్గర కంటెండర్ అయ్యే ఏదైతే ఉందో అవకాశం. సో వీళ్ళు వీళ్ళ టీంలో ఎంతమందిని కొన వరకు తీసుకొస్తారు, విన్నర్ అవుతారు అనేది ఈ గేమ్ అనమాట. కంటెండర్ మరి వీళ్ళలో ఎవరెవరు కావాలనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. సో తనుజ ఈరోజు రీతు అండ్ తనుజ ఇద్దరు మస్తు రోల్ పెట్టుకున్నారు. తనుజ నోరు ఎక్కువ అవుతుంది కానీ తక్కువైతే తక్కువైతే అవుతలేదు అనమాట. అండ్ ప్రతి దానికి ఇరిటేట్ అవుతుంది, ప్రతి ప్రతి దానికి ఒర్రుతుంది, ప్రతి దానికి చి చిరాకు పడుతూనే ఉందన్నమాట. ఎంతమందికి నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనేది కూడా చెప్పండి. ఎందుకు అంటే ఇప్పుడు తనుజ అండ్ సుమనన్న ఇద్దరు కలిసి దొంగతనం చేస్తారు సంజనకు వచ్చిన పైసల్ని. సో సంజన దగ్గర నుంచి దొంగతనం చేయడం వలన ఇంకా సంజన గారు అయితే నేను గేమ్ ఆడను, నా పైసలు దొంగతనం చేసిర్రు, ఇది కరెక్ట్ కాదు, నేను ఏడు గుడ్లు దొంగతనం చేసి తిరిగి నా ఏడు గుడ్లు ఇచ్చేసినా కదా, దానికి దీనికి ఎట్లా కంపేర్ చేస్తారని చెప్పి సంజన గారు అంటారు. సంజన గారు మీరు ఏడు గుడ్లు చేసిర్రు దొంగతనం ఇచ్చేసిర్రు తర్వాత, కానీ ఆ దొంగతనం చేసినప్పుడు ఆ గుడ్లు పోయినప్పుడు పడిన బాధ ఏదైతే ఉందో అప్పుడు మీరు అనుభవి ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు కదా మీ పైసలు పోయినాయని. సో తన దాకా వచ్చేదాకా ఎవరికి ఏది తెలియదు అనమాట ఏం జరిగిందనేది. సో అప్పుడు దొంగతనం చేసినప్పుడు వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, ఇప్పుడు దొంగతనం మీ పైసలు పోయినప్పుడు మీరు ఎంతలా బాధపడుతున్నారు అనేది మీరు దీనికి రియలైజ్ అయితే బాగుంటుందని నా యొక్క ఒపీనియన్. ఎందుకంటే ఎట్లా పడితే అట్లా ఏది పడితే అది దొంగతనం చేస్తూనే ఉందన్నమాట హౌస్లో. సో ఇప్పుడు ఈ రోజు ఈమె పైసలు దొంగతనం చేసేసరికల్లా ఇక చాలా ఫీల్ అయిపోతుంది, చాలా బాధపడుతుంది అనమాట సంజన గారు. అండ్ ఇమాన్యుల్ తనుజ ఇద్దరు మాట్లాడుకోవడం లేదనమాట. అండ్ పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడలేదు తనుజతో సరిగ్గా, చూసారో లేదో మీరు అబ్జర్వ్ చేసలేదు ఎపిసోడ్లో. అండ్ ఏంటో ఈమె తనుజ అయితే మాధురికి బాగా దగ్గరైపోతుంది. ఇక తండ్రి తండ్రి లేడని చెప్పేసి కూతుళ్ళ బాధ్యత తల్లి తీసుకున్నట్టుంది, తల్లిగా తన కర్తవ్యాన్ని నెరవేర్చాలి కదా మరి. సో అందుకని చెప్పేసి ఇంకా దివ్యని అండ్ తనుజని అయితే అక్కను చేర్చుకొని ఇద్దరికి మంచిగా సపోర్టివ్గాను ప్రేమ పంచుతూ అట్లా ఉందన్నమాట. సో తండ్రి లేని లోటు తీరుద్దామని అయితే అనుకుంటుంది. నా కూతురు నా కూతురు అని కూడా అంటుందన్నమాట ఇద్దరిని. దివ్యతో పడలేదు, దివ్యతో లొల్లయింది, దివ్య మీకు మంచి కౌంటర్ ఇచ్చింది, దివ్య కరెక్ట్ అని మనం అందరం అనుకున్నామా? నిజంగా మనం అనుకున్నాం. కానీ అక్కడ ఏంటంటే దివ్య వీళ్ళందరూ ఒకటే అనమాట. నా ఫేస్ ఏంది ఇలా అయిపోయింది? దివ్య మాధురి వీళ్ళందరూ ఒకటే, ఓకే ఒకటే ఉండొచ్చు, కానీ గేమ్ పరంగా జెన్యున్గా మంచిగా అందరు కలిస్తే బాగుంటుంది. కానీ ఒక ఫేక్ రిలేషన్షిప్ ఏర్పాటు చేసుకుని ఫేక్గా కలిస్తే కనుక అస్సలు నచ్చదు అనమాట నాకు. సో ఇదొకటి. ఇంకా ఎపిసోడ్ వచ్చేసరికి ఎపిసోడ్ వైజ్గా వెళ్దాం అనుకుంటే కనుక దొంగతనాలు అయితే బాగా జరిగినాయి హౌస్లో. సుమన్ శెట్టి అండ్ తనుజ గారు ఇద్దరైతే పెద్ద గజ దొంగలు అయిపోయారు హౌస్లో. సో పైసలు కొట్టేస్తూనే ఉన్నారనమాట. సంజనకు వచ్చిన రెండు వేలు కొట్టేసారు. కొట్టేసిన తర్వాత పైసల గురించి హౌస్ హౌస్ మొత్తం వెతుకుతూ ఉన్నారు. కానీ ఎక్కడ ఒక్క రూపాయి కూడా దొరకలే దొరకలేదనమాట. ఒక్క నిమిషం. ఇంకా నిన్నైతే ఏదైతే గేమ్ ఉందో సంజన గారు ఆడిన గేము, ఏం గేమ్ కామెంట్ చేయండి ఎవరికి గుర్తుకుందనేది. అంటే ఇంత వింతగా ఉన్నాయన్నమాట ఈ గేమ్లు, గుర్తుంచుకోలేనంతగా నాకు అస్సలు నచ్చలేవు. అదే థర్టీ సోడాలు తాగడం అనమాట. సో అందులో మాధురి మాస్ సన్ మన మాధురి గారు అయితే విన్ అయ్యారు. ఈరోజు చెప్పు మన చెప్పులు కాళ్ళకున్న చెప్పులు ఉన్నాయి కదా, ఆ చెప్పు తీసుకెళ్ళి ఆ స్టాండ్ మీద అతకబెట్టాలన్నమాట. సో ఎవరైతే ఎక్కువ పాయింట్స్కు అనుకూలంగా అతకబెడతారో వాళ్ళు ఈ గేమ్లో విన్నర్ అనమాట. అండ్ ఇంకొక గేమ్ వచ్చేసి టీ స్టాల్ ఒకటి అండ్ పానీపూరి బండి ఒకటి అనమాట. సో పానీపూరి బండి దగ్గర వీళ్ళు సేల్స్ మ్యాన్ సేల్స్ వాళ్ళు అనమాట, సంజన గారు అండ్ దువ్వాడ మాధురి గారు. సో వీళ్ళిద్దరైతే ఒకళ్ళేమో ఛాయ్ అమ్ముతారు, ఇంకొకళ్ళేమో పానీపూరి బండి దగ్గర అమ్ముతారు అనమాట. ఎవరెవరి దగ్గరికి వచ్చి ఎక్కువగా తింటారు, పైసలు కూడా వీళ్ళు పొందుతారనమాట. అంటే వీళ్ళు సేల్ చేస్తూ ఉంటే వీళ్ళు తిన్నదానికి ఫుడ్కు డబ్బులు కట్టిస్తూ ఉంటారు. అండ్ ఇమానులు అయితే నిజంగా సేఫ్ గేమ్ అని అనుకుంటున్నాను నేను. ఇంకా ఎందుకు అంటే కనుక సంజన గారితో ఉండాలనుకున్న వ్యక్తి సంజన గారితో ఉంటే ఎక్కడ సేఫ్ గేమ్ ఆడతానో ఎక్కడ ఏంటో అని చెప్పేసి మాస్ మహారాణి మన మా దువ్వాడ మాధురి గారి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందనమాట. సో అమ్మో నిద్ర వచ్చేస్తుందిరా బాబోయ్. ఇమానుయల్ గేమ్ వచ్చేసి చాలా కన్నింగ్ మైండ్ సెట్ అంటే ఇమానుయల్ అని చెప్పాలి. ఎందుకంటే భరణి గారు హౌస్లో ఉంటే ఇమానుయల్కి కాంపిటీషన్ వస్తుందని చెప్పేసి భరణి గారికి పవర్ అస్త్ర అయితే వాడలేదు. సో భరణి గారిని బయటికి అయితే పంపించేసిండు. And Tanuja winner winner loading అవుతుంది బయట అని చెప్పేసి హైపరాజ్ చెప్పడంతో ఇంకా కన్నింగ్ మైండ్ సెట్తో తనుజని కూడా టార్గెట్ చేసి నామినేషన్లు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయిండు. ఇంత కన్నింగ్ మైండ్ సెట్తో ఉంది ఇమానుయల్. సో ఇన్ని రోజులు బయట పడలేదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినప్పటి నుంచి ఇంకా బయట పడుతూనే ఉన్నాడు అనమాట. ఈయన దగ్గర ఏమేమి కథలు ఉన్నాయో అమ్మా. ఇంకా ఏదైతే కాఫ్ కాఫీ అనేది ఉందో టీ స్టాల్, అక్కడ మాధురి గారు ఉంటారనమాట. ఇంకా తనుజ కోసం అని చెప్పేసి కాఫీ కలిపి ఇస్తూ ఉంటుంది అనమాట. కాఫీ తాగుతూ ఉంటారు. ఇంకా కెఫే సారీ పానీపూరి బండి ఉంది కదా, అక్కడైతే ఇంకా తిననీకి పోతాడనమాట ఇమాన్యుయల్. అక్కడ అలాగే సంజన గారి దగ్గర ఉన్న పాయింట్స్ కానీ అక్కడ ఏమేమి ఉన్నాయో వార్తలు కనుక్కోనికి పోయేసి వస్తా అంటే ఇంకా మాధురి గారు అయితే పంపిస్తాడనమాట. ఇంకా పంపించిన తర్వాత కాసేపు ఉండి బిడ్డొచ్చాడు బిడ్డొచ్చాడు బిడ్డకు విడుదల బిడ్డకు విడుదల అని చెప్పేసి అరుంధతి సినిమాలో ఉంటుంది చూడు. సో అట్లనే బిడ్డ వచ్చాడు బిడ్డ బిడ్డ వచ్చాడు బిడ్డ వచ్చాడు అంటే ఏంటి, అసలైన తల్లి కొడుకుల బంధం వీళ్ళది కదా, అసలైన బాండింగ్ వీళ్ళది కదా, అసలైన ఓవర్ యాక్షన్ వీళ్ళది కదా హౌస్లో. సో ఇదెందుకు బయటకు వెళ్ళలేదు, ఇదెందుకు వైరల్ అవ్వలేదు అని చెప్పేసి నేనైతే చాలా ఫీల్ అయినా అనమాట. వీళ్ళ బాండింగ్ వచ్చేసి బిడ్డ వచ్చిండు బిడ్డ వచ్చిండని లిటిల్ బిట్ చిన్న పిల్లలలాగా అనిపిస్తాడంట తను సంజన గారికి. ఇమాన్యుయల్ చూస్తూ ఉంటే వాళ్ళ పిల్లలని చూసినట్టే వాళ్ళ పిల్లలాగా కనిపిస్తూ ఉంటాడంట. మరి ఏంటో ఈ బాండింగ్లు నాకైతే ఏం అర్థమవుతలేదు. సో ఈ మూడు గేమ్లు అబ్బాయి, ఈ మూడు గేమ్లు అసలు ముచ్చటగా ఎంత బాగా జరుగుతాయో అనుకుంటే అసలు ఏం మంచిగా జరగలేవన్నమాట. నాకైతే అస్సలు నచ్చలేవు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కనుక ఆ డబ్బుల దొంగతనం ఏదైతే ఉందో సంజన గారు అయితే సంజన గారికి హార్ట్ బ్రేక్ అయిపోయిందనమాట డబ్బుల డబ్బుల దొంగతనం దగ్గర. అండ్ రీతు అండ్ మన తనుజ అయితే గట్టి గట్టిగా ఉరుకురు, దొంగతనాలు చేస్తారు, మీరు దొంగతనాలు చేస్తారు ఓకే, పైసలు కూడా అందరు టీమ్ అప్ అందరు పంచుకోవాలి కదా అంటే కనుక మేము కష్టపడి మీకెందుకు పంచాలని చెప్పి తనుజ అంటదనమాట. సో ఆ డిస్కషన్ కూడా ఎలా ఉండబోతుందంటే ఇంకా చీపురటలు ఒకటే తక్కువ అనమాట. అట్లా కొట్లాడుకుంటూ ఉంటారు రీతు అండ్ తనుజ, మస్తు గట్టి గట్టిగా ఉరుకుతూ ఉంటారు. అండ్ ఈ వీకు ఆయుష్ పాప ఎక్కడ కనబడలేదు, ఒంట్లో బాగలేదంట. మరి ఆయుష్ పాపకి రెస్ట్ తీసుకుంటుందేమో ఏమో, వచ్చింది అట్లా అట్లా పోయింది అనమాట, అంతే, అంతకుమించి ఎక్కువ ఏం లేదు. ఇంకా లైన్గా మూడు గేమ్లు వచ్చేసి మాధురి గారే గెలుస్తారనమాట. సంజన గారు ఒక్క గేమ్ కూడా గెలవలేదు, అన్ని గేమ్స్ ఓడిపోయే ఉన్నాడు ఉన్నారు. సో సంజన గారు మూడు గేమ్లు గెలిచేసరికి ఇంకా హౌస్ మేట్స్ మాత్రం అందరు ఇట్లా పల్లకిలో ఎత్తుకొని తొలుకో ఎత్తుకొని పోయినట్టుగా ఆమె కుర్చీలో కూర్చుంటుంది, ఆమె ఎత్తుకొని పోతూ ఉంటారు అనమాట. ఇంకా మాస్ మహారాణి మాస్ మా మాధురి గారు విన్నారు అని చెప్పేసి జై జైలు కొడుతూ తీసుకెళ్తూ ఉంటారనమాట. ఈరోజు ఎపిసోడ్ ఇంతే, ఏం లేదు, అంతా డొల్లా డొల్ల ఎపిసోడ్, డొల్ల మాటలు, డొల్లా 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 అనమాట. అయితే నేను వీళ్ళ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఈరోజు ఈ వారం మొత్తం మాధురి గారు ఎందుకో మంచిగా అందంగా రెడీ అయ్యారు. అసలు వీళ్ళలో ఉన్న వాటిల్లో అందరికంటే మాధురి గారు చాలా మంచిగా కనబడ్డారు ఈరోజు చూనీకి అని చెప్పేసి నాకైతే అనిపించింది. అండ్ ఎవరితో లొల్లి పెట్టుకోలేదు, తనుజతో కానీ అండ్ ఇంకా దివ్యతో కానీ బాగా క్లోజ్ అయిపోతుంది, దగ్గర అవుతుంది, వాళ్ళతో మంచిగా ఉంటుంది. ఎందుకంటే భరణి గారు పెంచిన పెం పెంచిన పిల్లలు కదా, సో భరణి గారు పెంచిన పిల్లలకు తల్లిగా ఏమో మారిపోయింది అనమాట. తల్లిగా మారిపోయిన మాధురి గారు అని కూడా అనుకోవచ్చు మనము. ఎందుకంటే భరణి కోసం తల్లిగా మారిన మాధురి ఇట్లా కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంత బాగా చూసుకుంటుంది వీళ్ళని. తనుజ ఎవరితో లొల్లెట్టుకున్నా కానీ కూల్ చేస్తుంది, అన్నం తినకపోయినా కానీ అన్నం తినబెడుతుంది, నీళ్ళు తాగకపోయినా కానీ నీళ్ళు తాగబెడుతుంది అనమాట. అంత మంచిగా బాండింగ్స్ అయితే ఏర్పడిపోయినాయి.
అండ్ మరి వీ అసలు ఈమె రెండు చేతులు కలిస్తే సప్పట్లు అవుతాయి అని చెప్పేసి మాధురి గారు అన్నారనమాట. సో ఆ మాట ఈమెతో ఎందుకు ఎక్కువగా డిస్కషన్ చేయలేదు, ఎందుకు మాట్లాడలేదు మళ్ళీ అని చెప్పేసి నాకు ఇంకా ఇప్పటికీ డౌటే ఉందనమాట. ఎందుకంటే మాధురి గారు అన్నారు ఆమె లీనియ లీనియన్స్ ఇస్తుంది తనుజ అని చెప్పేసి ఆ పిల్ల అన్నదనమాట రమ్య. ఈమెనేమో రెండు చేతులు కలిస్తే సప్పట్లు కావు కదా అని చెప్పేసి ఈమెన్నదనమాట. సో మాధురి గారు. సో మరి మాధురి గారిని ఎందుకు నామినేషన్ చేయలేదు తనుజ అనేది అనిపించింది. సో తనుజ సేఫ్ గేమ్ అని ఎంతమంది అనుకుంటున్నారు అనేది ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు కూడా ఒక ఒపీనియన్ ఉంటుంది కదా. అండ్ నాకు ఇన్స్టాగ్రామ్లో మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి. అండ్ యూట్యూబ్లో కూడా షార్ట్స్కి కొన్ని కొన్ని కామెంట్స్ అయితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయినాయి. సో మీరు కామెంట్ చేస్తేనే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. మీరు కామెంట్ చేయకపోతే నాకు వీడియోస్ ఎట్లా చేయాలనిపిస్తుంది చెప్పండి ఫ్రెండ్స్. సో బూస్టప్ అనే ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. ఒక వ్యక్తిని సపోర్ట్ చేసుకుంటూ పోతూ ఉంటే అరే మనకు వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మనం ఇంకా మంచిగా వీడియోస్ చేద్దాం, మంచిగా మాట్లాడదాం అని చెప్పేసి అనిపిస్తుంది కదా. అవునా కదా? కామెంట్ చేయండి. సో ఇంకా అదే ఏం లేదు చెప్తున్నా కదా, తనుజ ఒలిరింది, రీతు ఒలిరింది, అండ్ సంజన గారు అయితే హంగామా హంగామా చేసిర్రు, బిడ్డ వచ్చిండు బిడ్డ వచ్చిండు అని చెప్పేసి. అండ్ ఇమానుయల్ కూడా హంగామా హంగామానే చేసిండు. ఇంకెవరు పెద్దగా ఈరోజు ఎపిసోడ్ ఏం లేదు, ఏమన్నా మాట్లాడదామన్నా కానీ ఏం మాటలు కూడా గుర్తుకు రావడం లేదనమాట. ఇట్లా ఫోన్లు వలిగిపోతూ ఉంటే నిద్ర వచ్చినప్పుడు అలా మనకి తప్పు మనం వలిగిపోయింది, పడిపోయింది కింద. ఇంకా ఎవరి గురించి, రమ్య రమ్య ఈ వీక్ ఎలిమినేట్ అవుతుంది అనుకుంటున్నారా? రమ్య గేమ్ ఎలా ఉంది హౌస్లో? అండ్ ముప్పై సోడాలు ఎట్లా తాగిరు అసలు? నాకైతే నిజంగా మైండ్ బ్లోయింగ్ అసలు. ముప్పై సోడాలు తాగితే ఏమైపోవాలి మనుషులు చెప్పండి. బిగ్ బాస్ ఏం టాస్క్లు పెడుతున్నారు బిగ్ బాస్? ఏమన్నా గేమేనా అది చెప్పు. అసలు ఒక విషయం చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ బిగ్ బాస్ మాట వినాలి, కానీ బయట ఆడియన్స్ మాట వినేది ఎవరైనా ఉన్నారంటే అది బిగ్ బాస్ అనమాట. ఎందుకంటే మనం బిగ్ బాస్ కింద మనం లేవు, మన కింద బిగ్ బాస్ ఉంది. బిగ్ బాస్ ఊ అన్నా ఆ అన్నా ఇహి అన్నా కానీ మనం బిగ్ బాస్ బిగ్ బాస్ మాటనే వినాలి. అదే మన మన మాట బిగ్ బాస్ మనం ఊ అన్నా ఆ అన్న ఈ అన్న ఆహా అన్నా కానీ బిగ్ బాస్ మన మాట వింటాడు, ఆడియన్స్ మాట వింటాడు అనమాట. సో ఆడియన్స్ అంటే ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళు సరిగ్గా గేమ్ ఆడితే అది ఆడియన్స్కి కనెక్ట్ అయిపోయి ఆడియన్స్ ఇంకా వాళ్ళ ఆ వ్యక్తి గురించి పాజిటివ్గాను మంచిగాను మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తికి మంచి ఇంప్రెషన్ వచ్చి ఇంప్రూవ్మెంట్ ఉండి వైరల్ అవుతుంది అనమాట వీడియో. సో అలా వైరల్ అయిన వాళ్ళకి నామినేషన్స్లో వస్తే కనుక సేవింగ్ అనేది ఉంటుంది అనమాట. ఏం మాట్లాడుతున్నా నిద్రలో ఏమన్నా అర్థమవుతుంది కదా మీకు? అర్థమవుతుందిలే. సరే ఫ్రెండ్స్ ఉంటా. ఇంకేమన్నా పాయింట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి నాకు. ఇంతే వీడియో ఏం లేదు ఈరోజు.
Bye bye, tata, good night, sweet dreams. నాకైతే నిద్ర వచ్చేసింది ఫ్రెండ్స్. నామినేషన్స్ మీరే చెప్పాలి ఇంకా ఏంటి సంగతులు అనేది. ఏంటక్క ఇట్లా మాట్లాడుతున్నావు అంటే నేను ఏదో ఏదో ఏం మాట్లాడుతున్నా, నిద్రపోయినా ఏంది అనిపించింది, సడన్గా తేరుకున్నట్టు అనిపించింది అనమాట. సరే ఓకే, ఎపిసోడ్ ఇంతే అండి, ఏం లేదు, అంత డొల్లా, పైసలు పోయినాయి, పైసలు గెలుచుకోలే. సింగిల్ మాటలో చెప్పాలంటే ఒక పేట, అది ఒక వాంటెడ్ పేట అనమాట. ఆ పేటలో కొంతమంది రాణులు, రాజులు, దొంగలు వీళ్ళందరూ రకరకాల మనుషులు ఉంటారనమాట. రకరకాల మనుషులల్లా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ వాళ్ళ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కానీ ఇస్తూ పోతూ ఉంటారనమాట. సో ఆ ఎంటర్టైన్మెంట్లో కొన్ని గేమ్స్ ఉంటాయి. ఆ గేమ్స్లో ఏ టీం అయితే ఎక్కువ గెలుస్తుందో ఆ టీంకి పైసలు వస్తాయి అనమాట. సో కంటెండర్ అయ్యే అవకాశం కూడా ఆ టీంకే ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఎవరైతే కెప్టెన్ అవుతారో వాళ్ళే విన్నర్ అనమాట. సో ఈ వారం కెప్టెన్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే లాస్ట్ వారం గౌరవ్ అండ్ సుమన్ శెట్టి గారు ఇద్దరు ఉన్నారు. మరి ఈ వారం ఎవరు ఉంటారు కెప్టెన్? ఇద్దరు కెప్టెన్సా ఒక కెప్టెన్స్ అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గేమ్ పరంగా ఎవరు బాగున్నారు అంటే కనుక నాకు ఈ వారంలో ఎవరు గేమ్ పరంగా మంచిగా ఉన్నారంటే ఏడా కనబడతలేదు అనమాట. అందరూ ఒళ్ళుకున్న మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది, లొల్లి పెట్టుకున్న దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది తప్పితే గేమ్ పరంగా ఎవరిది ముందుకు వచ్చేది లేనే లేదు. రమ్య ఈ వారం బయటకు వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో నేను వీడియో చేసిన, ప్రతి ఒక్కరు రమ్య పోతుంది రమ్య పోతుంది అనే కామెంట్ చేసారు. కానీ రమ్య ఉంటుందని మాత్రం ఎవరు కామెంటే చేయలేదనమాట. మరి నిజంగా ఈ వారం రమ్య ఎలిమినేషన్ అవుతుందా, లేకుంటే రమ్యను ఉంచాలనుకోని బిగ్ బాస్ ఇంకా వేరే వాళ్ళని ఎవరినైనా ఎలిమినేషన్ చేస్తాడనేది కామెంట్ చేయండి. అండ్ నేను నా యూట్యూబ్లో పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోల్ దాంట్లో కూడా రమ్య గురించి కొన్ని కొన్ని పోస్టులు పోస్ట్ చేస్తే కనుక Ramya eliminate button, Ramya eliminate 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 అని చెప్పేసి పాయింట్స్ కూడా తక్కువే వచ్చినాయి అనమాట. సో మరి ఈ వారం రమ్య ఎలిమినేట్ అవుతుందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే నా ఈ బిగ్ బాస్ రివ్యూ ఎలా ఉందో కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఉంటా, bye bye, good night, sweet dreams, thank you ఇప్పటివరకు నా మాటలు విన్నందుకు.